పరిధిలో జిల్లాల పునర్విభజన, రాజధానిలో మరో జిల్లా ఏర్పాటుకు సన్నాహాలు.
అమ్మా.
సో హైదరాబాద్ నగరపాలక సంస్థ పునర్విభజన తరహా త్వరలోనే మనకి తరహాలోనే గ్రేటర్ పరిధిలో జిల్లాను మార్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కొత్తగా ఏర్పాటైన ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనరేట్ పునర్విభజన హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్ హద్దులు, జిల్లాల సరిహద్దులు ఒకే విధంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గ్రేటర్ పరిధిలోని అయితే జిల్లాలు సరిహద్దులు ఒకే విధంగా ఉండాలని చూస్తున్నారన్నమాట.
దుంప ఏడు దుంప.
గ్రేటర్ పరిధిలో కొద్ది రోజుల క్రితం వరకు మూడు పోలీస్ కమిషనరేట్లు, మూడు జిల్లాలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధి నాలుగు పోలీస్ కమిషనరేట్లుగా మారిన నేపథ్యంలో మూడు జిల్లాల పరిధిని కూడా మార్చాలంటూ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. హైదరాబాద్, మల్కాజ్గిరి జిల్లాల సరిహద్దులను మార్చేందుకు రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు వివరాలు అయితే సేకరిస్తున్నారు. కొత్తగా ఏర్పాటైన ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పరిధికి సమానంగా ఒక కొత్త జిల్లాను ఏర్పాటు చేయనున్నారన్నమాట. అయితే హైదరాబాద్ జిల్లాలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. హైదరాబాద్ జిల్లాలో మార్పులు చేర్పులు చేసుకో చోటు చేసుకున్నాయి. జిల్లాలో పదిహేను పదహారు మండలాలు ఉన్నాయి. ఇందులో తిరుమలగిరి, మారేడ్పల్లి మండలాలను మల్కాజ్గిరి జిల్లాలోకి మార్చనున్నారు. అమీర్పేట మండలంలోని బేగంపేట ప్రాంతాన్ని కూడా మల్కాజ్గిరి జిల్లాలో భాగం చేయనున్నారు. హైదరాబాద్ జిల్లాలో సరిహద్దు మండలాలుగా బండ్లగూడ, బహదూర్పురలుగా అయితే ఇకపై రాజేంద్ర నగర్, శంషాబాద్ మండలాన్ని కూడా విస్తరించనున్నాయి. ఈ మండలాల్లో జీహెచ్ఎంసీ పరిధి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే హైదరాబాద్ జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇక అబ్దా అబ్దుల్లాపూర్ మేట మండలంపై నిర్ణయం పెండింగ్లో ఉందన్నమాట. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రస్తుతం హైదరాబాద్ సైబరాబాద్ మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉంది. పునర్విభజన అనంతరం మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధి ఎంతవరకు ఉందో జిల్లా వర అంతవరకు కూడా విస్తరించనుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో సరూర్ నగర్, హయత్ నగర్ మండలాలు విలీనం కానున్నాయి. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఎల్బీ నగర్ కంటోన్మెంటు శాసనసభ నియోజకవర్గాలు మేడ్చల్ జిల్లా పరిధిలోకి రానున్నాయి. మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ పరిధిలో అబ్దుల్లాపూర్ మేట్ బలంగా మండలం ఉండగా అది జీహెచ్ఎంసీ పరిధి దాటి ఉండటంతో ఈ మండలంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు.
అంటే బ్రౌన్ కలర్ చీర అమ్మ.
ఇక రంగారెడ్డి రెండు జిల్లాలుగా మారబోతోంది. రంగారెడ్డి జిల్లా పరిధి విస్తృతంగా ఉండటం, జిల్లా పరిధిలో IT సంస్థలు, పరిశ్రమలు, గేటెడ్ కమ్యూనిటీలు ఉండటంతో అర్బన్, రూరల్ జిల్లాలుగా విభజించనున్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధి మొత్తాన్ని అర్బన్ జిల్లాగా, ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిని రూరల్ జిల్లాగా విభజించనున్నారు. షాద్నగర్, శంషాబాద్ రూరల్ మండలము, చేవెళ్ళ, అమ ఆమనగల్లు, కేశంపేట, తలకొండపల్లి, మాడ్గుల, యాచారం, మంచాల, కందుకూరు, మల్లేశ్వరం, మహేశ్వరం మండలాలను రూరల్ జిల్లాగా ఏర్పాటు చేయనున్నారు. సెన్సస్ రెండు వేల ఇరవై ఏడులో భాగంగా వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు దేశవ్యాప్తంగా హౌసింగ్ సెన్సస్ నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి మాసంతో లోపే పునర్విభజన ప్రక్రియ చేపట్టనున్నారని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో ఈ విధంగా హైదరాబాద్లో కొత్త జిల్లాలు అయితే రాబోతున్నాయి గ్రేటర్లోని. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.
దుంప అంటే ఏంటమ్మా?